తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
గత కొన్ని రోజులుగా డెంగీ ఫీవర్తో బాధపడుతున్న తమిళ నటుడు vishal ప్రస్తుతం అనారోగ్యం నుంచి కోలుకుంటున్నట్లుగా తెలుస్తోంది. నిన్న మొన్నటి వరకు తమ అభిమాన హీరో ఆరోగ్య పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేసిన అభిమానులు vishal కోలుకుంటున్నాడు అనే వార్తతో ఊపిరి పీల్చుకున్నారు. vishal ఆరోగ్యం గురించి రీసెంట్ గా చాలా వార్తలు వచ్చాయి. కొంతకాలంగా vishal సైలెంట్ గా ఉంటున్నారు. చాలా కాలం తర్వాత మదగజరాజు దాదాపు 12 ఏళ్ల తర్వాత vishal హీరోగా సినిమా ప్రేక్షకుల ముందుకి రానుంది. ఆ సినిమా పేరు మదగజరాజా. ఈ సినిమాకు నటుడు సుందర్ సి దర్శకత్వం వహించారు. నిజానికి ఈ సినిమాను 2013లోనే విడుదల చేయాలి, కానీ అప్పుడు విడుదల ఆగిపోయింది. vishal నటించిన ఈ చిత్రంలో అంజలి, వరలక్ష్మి శరత్ కుమార్లు కలిసి నటించారు. తాజాగా ఈ సినిమా ప్రెస్ మీట్ ను నిర్వహించారు. ఈ ఈవెంట్లో vishal ను చూసి అందరూ షాక్ అయ్యారు. ఉన్నట్లుండి గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు vishal. బాగా బక్కచిక్కిపోయి కనీసం మాట్లాడలేకపోతున్నారు. చేతులు కూడా వణికిపోతున్నాయి. ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. దీన్ని చూసిన అభిమానులు ఆందోళన చెందారు. vishal కు ఏమైందోనని తెగ కంగారు పడ్డారు. ముందుగా vishal పాత వీడియో చూద్దాం. ఇక ఈ వీడియో వైరల్ కావడంతో vishal ఆరోగ్య పరిస్థితిపై వైద్యులు, పలువురు సినీ ప్రముఖులు క్లారిటీ ఇచ్చారు. vishal తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారని తెలిపారు. డెంగ్యూ జ్వరంతో vishal బాధపడుతున్నారని, అందుకే ఆయన అనారోగ్యంగా కనిపించారని తెలిపారు. తన సినిమా దాదాపు 12 ఏళ్ల తర్వాత విడుదల కావడంతో ఆరోగ్యం సహకరించకపోయినా vishal ప్రెస్ మీట్కొచ్చారని నటి ఖుష్బూ తెలిపారు. ఇదిలా ఉంటే తాజాగా vishal సినిమా ప్రీమియర్ షోకు హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఈ వీడియోలో vishal పూర్తిగా కోలుకున్నట్టుగా కనిపిస్తోంది. ఎప్పట్లానే సూపర్ స్టైలిష్గా కనిపించారు vishal. దాంతో vishal అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.